హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం పౌర్ణమికి ముందు రోజు, పౌర్ణమి ముందు రోజు ఆవాలను ఈ ప్రదేశంలో పడవేస్తే మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోయి డబ్బు వస్తుంది. పౌర్ణమి ముందు రోజు ఆవాలను ఒక ప్రదేశంలో పడవేయడం వల్ల మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు చాలా విశిష్టత ఉంది. నిత్యం మనం వంటల్లో వాడుకునే దినుసులలో ఆవాలు కూడా ఒకటి. ఆవాలు మన అందరి ఇండ్లల్లో ఉంటాయి. తాలింపుల్లో ఖచ్చితంగా ఆవాలు వాడాల్సిందే. ఆవాలు లేని వంటలు ఊహించుకోలేము. ఒక్క నాన్ వెజ్లో తప్ప కూరగాయల వంటల్లో ఆవాలను ఉపయోగిస్తాము. పచ్చడి తాలింపుల్లో కూడా ఆవాలను ఉపయోగిస్తాము. ఆవాలను వంటల్లో ఉపయోగించడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆవాలు మంచి మేలును చేస్తాయి. అంతే, ఆవాలు కేవలం ఆరోగ్య ప్రయోజనాలకే కాదు, అదృష్టాన్ని కూడా కలగజేస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఆవాలు మన కోరికలను తీర్చడంతో పాటు మనం పట్టిందల్లా బంగారం అయ్యేలాగా చేసే శక్తి ఉంది. అంతేకాకుండా చెడును తొలగించి మంచి కోరుతున్న వారిని చేస్తుంది. శత్రువులను మిత్రులుగా వశం చేసుకోవడంలో ఆవాలు ముఖ్యమైన పాత్రను వహిస్తాయి. ఇంకా ఆవాలు మనపైన ఎవరైనా చెడు ప్రయోజనాలు చేసినా వాటిని తొలగించేలాగా చెడు ప్రయోజనాలను తిప్పికొట్టే శక్తి కేవలం ఆవాలకు మాత్రమే ఉంది. మరి అట్లాంటి ఆవాలతో పౌర్ణమి ముందు రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా పౌర్ణమి తిథి చాలా ప్రాధాన్యత ఉంది. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే పౌర్ణమికి ముందు రోజు, పౌర్ణమి మరుసటి రోజుకు కూడా చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి ముందు రోజు నుండి చంద్రుడు యొక్క శక్తి క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. పౌర్ణమి రోజు రోజుకు చంద్రుడు శక్తిని పొంది ఉంటాడు. పౌర్ణమి ముందు రోజున చంద్రుడిని లక్ష్మీదేవిగా ఆరాధిస్తే మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు ఆవాలతో ఒక పని చేసి ఈ వాటిని ఈ ప్రదేశంలో పడవేస్తే మీకు ఉన్న దరిద్రమంతా వాటితో పాటు పోయి మీకు అదృష్టం పడుతుంది, డబ్బు వస్తుంది. మరి పౌర్ణమి ముందు రోజు ఆవాలతో ఏం చేయాలి, ఏ ప్రదేశంలో విడి చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చక్రవర్తి ఎలా మారాడో తెలిపే కథను విందాం. ఈ కథను వింటే పుణ్యం కలుగుతుంది. ఎందుకంటే ఈ కథను సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడు కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ కథను పూర్తిగా వినండి. అలానే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం సమస్త శాస్త్రంలో కోవిందుకు గౌతమ్ మహర్షి అని ఉండేవాడు. ఆ శిష్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ కృష్ణాదేవి నది తీరాన ఉన్నాడు. అది మాఘమాసం కావడంతో గౌతముడు కృష్ణానది తీరంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు కృష్ణానదిలో మాఘ స్నానాలు చేస్తూ అదరగొట్టిన లక్ష్మీనారాయణను పూజిస్తూ నది ఒడ్డున లక్ష్మీనారాయణను పూజిస్తూ పురాణ ప్రచారం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అలాగే మాఘ స్నానం చేసి నది ఒడ్డున ఆయన ద్రవ్యవృక్షం కింద ఏర్పాటు చేసుకుని పుష్పంతో మండలాన్ని తయారు చేసుకుని శ్రీహరిని పూజించి మాఘ పురాణ ప్రచారం చేస్తూ ఉండేవాడు. ఆ సమయంలో ఒక కుక్క అక్కడకు వచ్చి కూర్చుంది. పూజ ప్రదేశంలో ప్రవహించి ఆ కుక్క లేదు కనుక గౌతమ్ దాని శిష్యులు తరిమి కొట్టగా ఆ చుట్టూ ద్రవ్యవృక్షం ప్రదక్షించి తిరిగి అదే స్థానంలో కూర్చుంది. శిక్షగా తిరిగి అలాగే కూర్చుంది. ఈ విధంగా 3 సార్లు ప్రదక్షిణలు చేసి పూర్తయింది. మాకు యుద్ధి దశమి ఆదివారం రోజున వృక్షానికి లక్ష్మీనారాయణుల ప్రదక్షిణలు చేసిన పుణ్యం చేత కుక్క తన దేహాన్ని విడిచి సకల ఆభవించిన జోరుడైన చక్రవర్తిగా మారడు. ఆ చక్రవర్తి గౌతమ్కి నమస్కరించి తెలిపాడు. కుక్క చక్రవర్తిగా మారడం చూసి గౌతముడు ఆశ్చర్యంతో, నీవు ఎవరు చక్రవర్తి, నీవు ఏ పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించగా ఆ చక్రవర్తి గౌతమునికి నమస్కరించి ఇలా చెప్పాడు. నేను వంగదేశపు రాజును, నా పేరు వేగందు, చంద్రవంశము, నా పుట్టుక నేను ప్రజలకు కన్న బిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవాడిని. ధర్మం మీద ఆచరిస్తూ ఎన్నో దాన ధర్మాలు చేశాను. చెరువులు బావులు తవ్వించాను. మహర్షులకు జ్ఞాన వర్గాలు తెలియజేసుకోవడానికి అవసరమైన ద్రవ్యాలను సమర్పించాను. ఎన్నో గుళ్ళను నిర్మించాను. ఇన్ని చేసిన నాకు సద్గురు కనబడలేదు. అందుకు కారణం ఏమిటో తెలుసా? ఒకనాడు నా వద్దకు స్వయంగా తన ఒక ముని వచ్చి తాను చేస్తున్న యాగం గురించి చెప్పాడు. ద్రవ్యంతో కోరాడు. ఆ చక్రవర్తి నేను దానశక్తి వాళ్ళు అప్పుడు ఆమెను దాంతో, రాజా నీకు ఒక రహస్యం చెప్తాను. మాఘమాసంలో సూర్యోదయం వేళ నది స్నానం చేసి యథావంత్రాన్ని చదివి ఆ గంగ పురాణం వలన చేస్తే అయోధ్య యోగం కలిగిన ఫలితం లభిస్తుంది, విష్ణు సహస్యం కలుగుతుందని చెప్పాడు. ఆ కర్మశాత్తు ముని మాటలు నేను ధిక్కరించాను. నేను చలివేళలో తట్టుకోలేను, చలికి స్నానం చేస్తే మరణిస్తాను. ఇక నేను ఈ దానాలు ఆచరించిన చెప్పు అని మాఘ స్నానం చేయడానికి ఒప్పుకోలేదు. ఆ మహర్షి నాకు నచ్చ చెప్పాడు అని ప్రయత్నించిన నేను వినిపించుకోలేదు. ఆ ఫలితంగా తర్వాత నేను 100 జన్మలు గాడిదలాగా పుట్టిన తర్వాత 4 కాళ్ళ కుక్కలాగా పుట్టాను. ఇప్పుడు నాకు ఈ చక్రవర్తి రూపం జరిగి వచ్చింది. అర్థం కావడం లేదు. ఈ సందేహాన్ని తీర్చిని అని రాజు గౌతముని మహర్షి కోరాడు. రాజు మాటలు విన్న గౌతముడు, ఓ రాజా, నీవు మొగసుద్దు దశమి పరమ పవిత్రమైన రోజు కృష్ణానదిలో తీరుస్తున్న మాఘవ్రతాన్ని కల్లారా చూశావు. నా శిష్యులు ఆదరించడంలో మూడుసార్లు నువ్వు ఈ అశ్వవృక్షానికి లక్ష్మీనారాయణులు ప్రదక్షిణలు చేశావు. మాఘపురాణాన్ని విన్నావు. దీంతో నీ పాపం పోయి చక్రవర్తి రూపం వచ్చింది. ఇప్పుడైనా కృష్ణానదిలో మాఘస్నానం చేసి తరించు అనగా ఆ రాజు నదిలో మాఘస్నానం చేసి తరించాడు. అంతలో ఆ ద్రవ్యవృక్షంలో నుంచి ఒక కప్ప సుందరాంగి యందు స్త్రీ రూపం ధరించి గౌతముడి ముందుకు నిలిచింది. గౌతమ మహర్షి ఆశ్చర్యంతో ఆమె వృత్తం గురించి వివరించమని కోరగా ముని సాక్షాత్తు ఆ సుందరాంగి ఇలా చెప్పడం మొదలుపెట్టింది. ముని మణికంఠ గౌతమునితో, మహర్షి, నేను ఒక పూర్వజన్మలో జ్ఞానసిద్ధి అనే ముని కుమార్తెను. నా భర్తను మేము కావేరీ నదీ తీరంలో క్రమంగా నిర్వహించుకుంటూ ఉండేవాడు. నా భర్త సమస్త ధర్మంలో తెలిపేవాడు, గొప్ప జ్ఞాని. అతను ప్రతినిత్యం కావేరీ నదిలో స్నానం చేస్తూ తపస్సు చేసుకుంటూ ధర్మ ఆచరణ చేస్తూ ఉండేవాడు. అంతలో మాఘమాసం వచ్చింది. మాఘ స్నానం వచ్చింది. నా భర్త ప్రతిరోజు కావేరీ నదిలో మాఘ స్నానం చేస్తూ మతానికి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆయన నన్ను మాఘ స్నానానికి రమ్మని పిలిచాడు. మాఘ స్నానం చేసి నడి ఒడ్డున శ్రీహరి ధూపదీప పూలతో అర్చించి మధుర పదార్థాలతో నివేదన చేసి నది ఒడ్డున మాఘపురాణం విను అని చేయమని నన్ను ప్రోత్సహించాడు. ఈ విధంగా మా హరి పూజించాలని పురాణం ప్రకారం చేస్తే కోటి జన్మల యజ్ఞ ఫలితం దక్కుతుందని చెప్పాడు. కానీ నా భర్త మాటలు నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు. నా భర్త చెప్పిన మాటలు వినకుండా నేను మాత్రం ఏంటి స్నానం చేయాలా? ఈ చలిలో స్నానం ఎవరైనా చేస్తారా? నేను సూర్యోదయం నడి నెత్తి మీదికి వచ్చే వరకు ఆశ్రమం నుంచి బయటకే రాలేను. అట్లాంటిది సూర్యోదయంతో చల్లి నీళ్ళ నది స్నానం ఎలా చేస్తాను? మీరు చెప్పిన కర్మ ఫలితమే చేస్తే చలితో నేను మరణిస్తాను అని చులకనగా మాట్లాడాను. ఆ మాటలకు ఆగ్రహంతో అటహించి సత్వరూపుడైన నా భర్త నన్ను శపించాడు. ధర్మాన్ని అతిక్రమించిన కుమారుల్ని, దుర్భాషలాడిన భార్యలను, బ్రాహ్మణులు ద్వేషించేలాగా రాజులను శిక్షించే శపించాలని నియమాలు ఉన్నాయి. ఆచరించి ఆ నా భర్త నన్ను కృష్ణవేణి నదీ తీరంనందు వృక్షంలో త్వరలో కప్పవలె ఉండమని శపించాడు. నీరు లేకుండా కప్ప జీవనం ఎంత కష్టమో కదా. ఆ పొరపాటుకు చింతించి నా భర్త అడుగుతూ ఉండగా ప్రార్థించగా ఆయన నన్ను ఎవరైతే కృష్ణానది తీరంలో మాఘశిర శుద్ధ దశమి రోజు గౌతముని చేసే మాఘవ్రతాన్ని చూసి మాఘపురాణం శ్రావణం చేస్తావో అందువలన నువ్వు కప్పరూపం పోయి మామూలు రూపం వస్తుందని తెలిపాడు. ఈరోజు మీరు చేసిన మాఘవ్రతాన్ని చూసి పుణ్యాన్ని నా స్వరూపం వచ్చింది. గౌతమికి చెప్తూ నమస్కరించి చిరునవ్వుతో నవ్వుతూ వ్రతకథ అయిన స్త్రీకి పవిత్రకథ అయినందువలన ఆ మాటలు విని స్నానం చెయ్యు. నీ భర్త మాటలు విని క్రమించినందుకు చూసావు కదా, నీవు కప్పరూపం పడాల్సి వచ్చింది. ఇప్పటికైనా సరే కృష్ణా నదిలో స్నానం చేసి మాఘ స్నానం చేసిన ఫలితం వస్తుంది అని తెలిపాడు. ఈ పాపాలు పోతాయి అని గౌతముడి మాటలు శ్రీకృష్ణుడు నదిలో మాఘ స్నానం చేసి పునీతుడు అయ్యింది. కైలాసంలో శివుడు పార్వతితో, పార్వతి నన్ను కృష్ణానదిలో మాఘస్నానం చేసి హరిని ఆదరించిన పుణ్యానికి మిమ్మల్ని సాక్షాత్తు వైకుంఠ ద్వారానికి తరిమి ఇచ్చాడు. మాఘస్నానం విశిష్టత పార్వతీదేవికి చెప్పాడు. ఇక ఈ వీడియోలోకి వస్తే మీరు స్నానం చేయకముందు కొన్ని ఆవాలను ఒక పేపర్లో తీసుకోండి. మీ చేతిలో ఎన్ని ఆవాలు వస్తే అన్ని ఆవాలు తీసుకోండి. అందులో కొంచెం పసుపును గల్లులుప్పును కట్టండి. ఇప్పుడు ఆ పట్టుకున్న తల చుట్టూ మీరు 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పుకోవాలి. ఇలా తిప్పుకునేటప్పుడు మీ శత్రువుల వల్ల మీకు ఉండే సమస్యలు అన్నీ మీ పేర్లు చెప్పుకోండి. వారు మీకు అనుకూలంగా మారాలి అని చెప్పుకోవాలి. ఒకవేళ మీకు ధనవంతులు కావాలి అంటే ఆ ధన సమస్యలు తీరాలని చెప్పుకోండి. మీరు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల గురించి చెప్పుకుంటూ ఆ పొట్లం దిష్టి తీసుకునేలాగా తీసుకుని ఆ తర్వాత మొత్తాన్ని బాగా చెట్టు పెరిగిన ప్రదేశంలో, మనుషులు ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడవేయాలి. ఒకవేళ మీకు దగ్గరలో కాలువలు ఉంటే కాలువలో పొట్లాన్ని పడవేయండి. మీరు ఇంటి వద్ద దిష్టి తీసుకొని వాటిని బయటకు తీసుకువెళ్ళి ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వచ్చేసి స్నానం చేయాలి. ఈ పరిహారం ఆడవారు మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. అయితే ఆడవారికి ఇంటి పనులు ఉంటాయి కదా, అంటే ఇల్లు ఊడవడం, ముగ్గులు వేసుకోవడం, అంట్లు తోముకోవడం, ఇట్లా అన్ని పనులు ఉంటాయి. ఆడవాళ్ళు పౌర్ణమికి ముందు రోజు రాత్రి అంట్లు కడుక్కోండి. ఇక ఉదయం తర్వాత లేచి ఇల్లు వాకిలి ఊడ్చుకొని ముగ్గులు వేసుకొని ముఖం కడుక్కొని తర్వాత ఈ పరిహారం చెయ్యండి. మగవారు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ముఖం కడుక్కొని తర్వాత ఈ పరిహారం చేయాలి. పౌర్ణమి ముందు రోజు ఆవాలతో ఈ విధంగా దిష్టి తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోయి, ఇంకా మీకు ఈ పరిహారంలో పసుపు ఉప్పు కూడా ఉపయోగించాం. పసుపు కూడా చెడును లాగేసుకుంటూ ఉంటాయి. ఇంకా ఈ రెండు వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కూడా. వీటితో పాటు ఈ పరిహారం చేయటం వల్ల ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, మంచి సంపాదన వస్తుంది. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసిన వారికి మంచి అద్భుత ఫలితాలు వస్తాయి. ఇంకా ఈ వస్తువుల వలన అందరిలో కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమికి ముందు రోజు ఆవాలతో ఈ పరిహారం చేయండి. మీకు ఉన్న దరిద్రాన్ని పోగొట్టుకొని అదృష్టాన్ని పొందండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.